రమణ క్వాలిటీ కంట్రోల్ కమిషనర్ ఏ ఎవరు తెలీదా? తమాషా ఉంటాడా? ఆర్టీసీ పనంతా ఆర్టీసీ ఆడలేకపోతే ఎలాగ ఇప్పుడు ఏమన్నా చెప్పాలి కదా, నువ్వు చెప్పాలి కదా. ఎప్పుడు వస్తారు అమృత ఎస్సీ గారు? తమాషా తింటున్నారా? ఇష్టం దాకా తెంగాను ఇక్కడి నుంచి, తమాషా చేయదు. కళ్ళు మూసి పెడుతున్నా నాకు కొడుకున్నారు. అది కాదే, ఒకవేళ డబ్బులు ఇచ్చినా కనుక అమ్మ పొగుడుతాం సార్ డబ్బు. మరి మీరు దియ్యేది మీ దియ్యేది మీరు చూస్తే ఎలా కూర్చున్నావు? ఎవరికి ఇచ్చావు ఇది? ఏ ప్రిన్సిపల్ సెక్రటరీ? ఆర్అండ్బి. ఆర్ఎన్బికి లెటర్ పెట్టా. ఎప్పుడు పెట్టాను?
Municipal administration.
ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఇరవై రెండు మూడు. క్వాలిటీ లేకుండా రోడ్డు వేస్తున్నారు, మీరు పట్టించుకోరు. నేను ఆ లెటర్ కాపీ ఇది యాక్షన్ తీసుకుంటాను. I want that. చెప్పండి, ఇప్పుడే చెప్పండి. ఏ వీళ్ళ మీద ఇతని మీద ఏ యాక్షన్ తీసుకుంటారు? వీళ్ళు ఎవరికి ఉన్న వీళ్ళకి ఉన్న పెత్తనం ఏంటి? వీళ్ళకున్న అధికారం ఏంటి? నాకు ఇమీడియట్గా చెప్పండి. మున్సిపాలిటీ టౌన్లో ఆర్అండ్బి రోడ్ మీద మున్సిపాలిటీ రోడ్ వేశారు. వేయించాలుగా వేయించా మరి అది బిల్ చేసి తెప్పారు మున్సిపాలిటీలో. దాన్ని అది క్వాలిటీ కంట్రోల్ ఉందని చూడాలి కదా. అది మీరే ఇవ్వాలా మున్సిపాలిటీ క్వాలిటీ కంట్రోల్
వాళ్ళకే ఉంటుంది సార్, సపరేట్ వింగ్ వాళ్ళకి ఉంటుంది.
మున్సిపాలిటీ వాళ్ళే చేస్తారు.
లేదా? మరి ఆర్అండ్బి రోడ్డు మార్కెట్ వస్తుంది.
వర్క్ చేసిన వాళ్ళే.
వర్క్ చేయడానికి పర్మిషన్ ఎవడు ఇచ్చాడు? ఇప్పుడు లాజిక్ ఆలోచించండి. ఆస్తి మీది, ఈ ఆస్తి మీద మున్సిపాలిటీ కూడా పనిచేయడానికి హక్కు ఎవడిచ్చాడు? దాన్ని మీ డిఈ, ఇక్కడ ఉన్న డిఈ ఎవరు?
నేను సార్,
నువ్వు చూస్తే ఎలాగున్నావు?
నేను అప్పుడు లేను సార్.
సెలవు పెట్టావా?
నేను లేను సార్. నేను వన్ లేదు సార్, వన్ ఇయర్ అయింది సార్.
ఎమ్మెల్యే సెలవు పెట్టమంటే పోయి ఉంటావు.
ఇంతకు ముందే చేస్తారు సార్.
ఏ మొన్న చేశారా?
మొన్న చేశారు, మొన్న ఎలక్షన్ ముందు చేశారు.
లక్ష ముందు చేసాం.
ఎలక్షన్ ముందు చేశారా?
రాత్రి రాత్రి
వర్క్ ఇది
చూపిస్తాను రా. నువ్వు నువ్వు నీకు తెలిసే జరిగింది, అబద్ధం ఆడకు.
రాత్రి రాత్రి.
ఎలక్షన్ ముందు నాలుగు రోజులు ముందు చేశారు రోడ్డు.
అది ఎడ్యుకేషన్ అంతా మున్సిపాలిటీ వాళ్ళు సార్.
ఎడ్యుకేషన్ చేశారని ఒప్పుకుంటానయ్యా. నీ నీ ఆస్తి మీద ఆడు ఎవడు చేయడానికి అంటున్నాను నేను. దానికి సంబంధం చెప్పు నాకు, లేదా రాసి నాకేం సంబంధం లేదంటే వాళ్ళు ఇష్టం చేసుకోవచ్చు అని రాసి.
ఏం మాట్లాడతారు చదువుకున్న వాళ్ళు కూడా? అంటే కూడా ప్రపోజల్ పెట్టాం
వెంకటాపురం వెంకటాపురం రెవెన్యూలో ఇచ్చాం.
వెంకటాపురం వీలు
పేమెంట్ డిమాండ్ అంటే
డిపార్ట్మెంట్ పట్టించుకోలేదండి వాళ్ళు ఇచ్చాడు.
అది ల్యాండ్కి ల్యాండ్ కూడా ఇచ్చాం. వెంకటాపురం కదా రెవెన్యూ.
వెంకటాపురం
ఈ చేతకాని ఎమ్మెల్యే గారికి ఏమో బెంగళూరు వెళ్ళి తెచ్చుకోవడం అలవాటు చేత కాదు. విలేజ్ చేసేది ఎన్నాలండి ఇన్ని సంవత్సరాల రోడ్డు ఎప్పుడు డబ్బు ఇచ్చాను నేను?
ఒక నిమిషం
మా జనాలు గొర్రెలు, వాళ్ళకి అర్థం అవ్వదు. అయ్యని పోతే డబ్బులు ఇచ్చినా అవతల పార్టీకి ఓటేస్తారు వీళ్ళు. ఇది కర్మ. రండి, ఇంకా టౌన్లో ఒక రోడ్డు ఉంది. రాజు చెప్పారు
అయ్యే నేను ఒక మామూలు రెండు గ్రీన్ రెండు నిమిషాలు.
అది కాదు, అసలు ఆఫీస్ ఎక్కడ ఉందో ఎమ్మెల్యే గారికి తెలియదు. డిలే చేశాడు. ఈ ఎలక్షన్ వచ్చింది లోపు. నేను ఎలక్షన్ వస్తే మరి ఎవరు కాలు పట్టుకున్నాడో, ఎస్సీ గారి కాలు పట్టుకున్నారో, ఈ గారి కాలు పట్టుకున్నారో తెలియదు. కానీ మొత్తం మీద రాత్రి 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 మీద వేస్తే పగలేదు. ఒక రోజు రాత్రి రాత్రి లైటింగ్ పెట్టుకుని వేసుకున్నారు రోడ్డు. కర్మైతే ప్రజలు ఎలక్షన్లో వచ్చేస్తలే బాబు అని పట్టుకుంటే ఓట్ల కోసం రోడ్డు వేశారు. పోనీ డబ్బు ఇచ్చుకో, డబ్బు కూడా నేను ఇచ్చింది, ఆడించింది కాదు. ఇన్ని ఇన్ని సంవత్సరాలు పట్టింది. ఇక్కడ జరిగింది నేను ఎందుకు వచ్చానంటే, ఎస్ఐ గారిని పిలిచానంటే, ఈ మొక్క మాత్రం క్వాలిటీ లేదు. అది ఇష్టం వచ్చినట్టు రాత్రి రాత్రి లేకపోతే ఏమంటారు లైటింగ్ పెట్టుకొని ఇక్కడ బ్యాలెన్స్ చేసేటప్పుడు నాకున్న నేను ఆర్ఎంబి మిస్టేక్ చేశాను కాబట్టి ఈసారి ఈజీగా మీరు వినండి, మీకు తెలియ పని నేర్చుకోండి, ఇంకా మీకంటే ఎక్కువ తెలియదు కానీ నేర్చుకోండి. బ్యాలెన్స్ చేసేటప్పుడు పది టన్నులు రోళ్ళతో తొక్కాలి అంటారండి. ఇక్కడ తొక్కింది ఏంటంటే మూడు టన్నుల రోళ్ళతో తొక్కించారు. ఈ బ్యాలెన్స్ ఈ రోడ్డు వేసి బ్యాలెన్స్ అన్ని మూడు టన్నుల రోళ్ళరే. అది యాక్చువల్గా రికార్డ్ సిస్టమ్స్ ప్రకారంగా పది టన్నుల రోళ్ళతో తొక్కాలి. అది స్టాండర్డ్స్, ఆర్అండ్బి స్టాండర్డ్స్. కానీ ఇది ఏం చేస్తారంటే ఎమ్మెల్యే గారికి లొంగిపోయో, లేదా మంత్రి గారికి లొంగిపోయో, లేదా వాడు ఉంటో రెడ్డి గారు ఎవడో విజయసాయి రెడ్డి మాట నమ్మేసో మొత్తం మీద రాత్రి రాత్రి చేస్తారు, అయిపోయింది. ఇప్పుడు నేనేం సరే దీని మీద ఎస్ఐ గారిని అనిపించి ఎంక్వైరీ చేయమన్నా. ఈ ఇప్పుడు వచ్చి క్వాలిటీ కంట్రోల్ కూడా చేయలేదు. క్వాలిటీ కంట్రోల్ కూడా పిలిచాను నేను. అమ్మాయి అబ్బాయి వచ్చారు వచ్చారు వాళ్ళు కూడా టెస్ట్ చేసి ఈ గారికి ఎస్ఐ గారికి రిపోర్ట్ ఇవ్వాలా. ఇప్పుడు వాళ్ళు అడిగితే మాకు రిపోర్ట్ రాలేదంటున్నారు. రిపోర్ట్ రాకుండా ఫైనలైజ్ చేయకుండా బిల్లు ఎలాగిస్తారు? బిల్లు ఇవ్వడానికి వీలు లేదు. ఈ ఒరిజినల్ కాంట్రాక్టర్ ఒకడు, పనిచేసేడు ఒకడు. ఇక్కడ కూడా మళ్ళీ ఆ ఒరిజినల్ కాంట్రాక్ట్ పక్క తోసేసి ఆ ఎమ్మెల్యే గారు ఎవరు చెప్పారని చెప్పి ఇది చేస్తుంటారు. ఏదేమైనా తప్పు జరిగింది ఇక్కడ. ఆ తప్పులు తప్పించుకోవడానికి కోసం మీరు ఆర్ఎంబి డిపార్ట్మెంట్ అంతా బాధపడుతున్నారు, నానా దారులు ఎత్తుకున్నారు. నేను ఆర్ఎంబి మినిస్టర్ పనులు చేశాను కాబట్టి నాకు నాలెడ్జ్ ఉంది. అంటే అందుకే పిలిచాను, ఎస్సీ గారిని పిలిచాను, మేడం గారు వచ్చారు, పాడేరి ఈ గారు అందరూ, ఈ గారు కూడా వచ్చారు.
ఈ ఇమీడియట్గా ఒక వారం రోజుల్లో నాకు రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. దాని మీద నేను గవర్నమెంట్ నుంచి ఎంక్వైరీ చేసి ఒక నిర్ణయం తీసుకొని ఒకవేళ ఆఫీసు తప్పు ఉంటే ఇమీడియట్గా సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఇంకా వినకపోతే నేను స్పీకర్ అవుతాను కదా, ఇరవై నాలుగు స్పీకర్ అవుతున్నాను కాబట్టి ఆ అసెంబ్లీలో గంటల కొద్ది నిలబెట్టే హక్కు నాకు ఉంది. పనిష్మెంట్ ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు నాలుగు గంటల వరకు నుంచోవచ్చు అసెంబ్లీలో. ఆ పనిష్మెంట్ కూడా ఇస్తాను. నా కాన్షియన్స్ ఇది. నా కళ్ళ ముందు ఇంత ఘోరం జరుగుతుంటే ఇది సపోర్ట్ చేస్తాను. అదొకటి. ఎమ్మెల్యేగా ప్రెషర్ ఉంది, ఎందుకంటే వారోత్సవం చేసాడు కదా, కేకులు కట్ చేసి, మళ్ళీ దిక్కుమాల రోడ్డుకి ఏమో వారం రోజులు వారోత్సవాలు, దానికి మీరు అందరూ రికార్డింగ్ చేయడం సరే అయిపోయింది. ఈ రెండోది నర్సీపట్నం మున్సిపాలిటీ రోడ్డు ఉంది. ఆ రోడ్డు ఆర్ఎన్బిది, మున్సిపాలిటీ డబ్బుతో బూడిద పోసి రోడింగ్ చేసారు. ఇప్పుడు ఎస్ఐ గారిని అడిగితే మాది కాదు అంటే నీకు నీ ఆస్తి అది, ఆర్అండ్బి ఆస్తి. మున్సిపల్ ఆస్తులు వేరు, పంచాయతీ ఆస్తులు వేరు, ఆర్అండ్బి ఆస్తులు వేరు. ఆర్అండ్బి ఆస్తుల మీద ఏదైనా వర్క్ చేయాలంటే ఆర్అండ్బి వాళ్ళు చేయాలా. ఎమ్మెల్యే వచ్చిన మా కమిషనర్ కూడా దిక్కుమాలి ఉన్నాడు అక్కడ. ఇప్పుడు ఎప్పుడే నా దగ్గరకు వచ్చాడు, రమ్మని అక్కడ ఉండమని చెప్పాను. ఆడ మాటలు ఎమ్మెల్యే మాటలేని ఇది సిమెంట్ పౌడర్ కసర బుక్ తీసుకొచ్చి చేసి తడిపేసి రోలింగ్ చేసేసారు. ఆ రోలింగ్ రాత్రి కూడా రోలింగ్ చేస్తుంటే అక్కడే ఉన్న డిఈ మాట్లాడలే, నాకు తెలియదు అంటాడు. నర్సీపట్నంలో ఉంటాడు అతను. నర్సీపట్నంలో పబ్లిక్ రోడ్డు మీద రోలింగ్ చేస్తూ ఉంటే నాకు తెలియదు అంటాడు. మరి ఎవడరా నువ్వు, నా ఆస్తి ఆర్అండ్బి ఆస్తి నువ్వు కూడా రోడ్డు ఏంటి కదా అడగాలి కదా. ఇదంతా ఎలక్షన్ కుంభకపోయిపోరండి. మళ్ళీ చంద్ర ఆడు శాడిస్టోడు వచ్చేస్తాడు, అదే మన ఎస్సీలు కొండొచ్చు అలా ఏం చెప్తే చేస్తారండి. దేవుడి దయ వల్ల ప్రజల దయ వల్ల ప్రభుత్వం మారిందండి. మేము చూసుకోవాలి కదా, దాన్ని సరిదిద్దాల్సిన బాధ్యత నా మీద ఉంది కదా. సరిదిద్దడానికి వచ్చాను, వాళ్ళు కూడా రమ్మన్నాను. అది కూడా చూస్తాం, రోడ్డు చూస్తాం, చూసి ఏం చర్య తీసుకొని చేసుకొని దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మాత్రం నేను వదిలిపెట్టను. chandrababu naidu గారు వదలమన్నా నేను వదలను. ఓకే.
Thank you sir. Thank you.